ఇటీవల లక్షద్వీప్ టూరిజం విషయంలో మాల్దీవుల నేతలు భారత్పై ఏ రేంజ్లో విద్వేషం వెళ్లగక్కారో అందరూ చూశారు. మాల్దీవుల ఎంపీలు బాహాటంగా నోరు పారేసుకోగా అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్ కూడా చైనాకు బాగా దగ్గరయ్యే ప్రయత్నం చేసి పరోక్షంగా భారత్పై అక్కుస ప్రదర్శించారు. తాజాగా భారత గణతంత్ర దినోత్సవం నేపథ్యంలో మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్ స్వరం మార్చారు. భారత్ పట్ల మైత్రి గీతం ఆలపించే ప్రయత్నం చేశారు. మనది శతాబ్దాల నాటి పాత స్నేహం అంటూ భారత్కు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. లోతైన చుట్టరికంతో పాటు పరస్పర గౌరవం ప్రాతిపదికన మాల్దీవులు భారత్ స్నేహం విరాజిల్లుతోంది అంటూ ఓ ప్రకటనలో తెలిపారు. ఇకపై కూడా భారత్ ఆ దేశ ప్రజలు శాంతి, అభివృద్ధి, శ్రేయస్ దిశగా తమ పయనాన్ని కొనసాగించాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. భారత్ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్ మాల్దీవుల తరపున, మాల్దీవుల ప్రజల తరపున భారత రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి శుభాకాంక్షలు తెలుపుతూ వేర్వేరు సందేశాలు పంపినట్లు మాల్దీవుల అధ్యక్ష కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది.